యేసుక్రీస్తు వారు ఆ పట్టణానికి వస్తున్నాడని తెలిసి పొట్టివాడైనందున యేసుక్రీస్తును చూడలేక పక్కనే ఉంటే ఒక మేడి చెట్టు ఎక్కాడు. యేసుక్రీస్తు వారు కనిపించారు. యేసయ్య అన్నాడు, జక్కయ్య దిగిరా. జక్కయ్య దిగి యేసుక్రీస్తు వారి దగ్గరికి వచ్చాడు. యేసయ్య ఎప్పుడైతే తనతో మాట్లాడాడో జక్కయ్య యొక్క జీవితం అద్భుతంగా మారిపోయింది. చాలామంది నేను ఇలా చెప్పటం విన్నాను, అతడు మారడండి, ఆమె మారదండి, అదిగో వాళ్ళు మారరండి, వీ పిల్లలు మారరండి, వీళ్ళు ఇట్లాగే పోతారండి, ఆ దేవుడు దిగి వచ్చినా కానీ వీళ్ళ జీవితం మారదండి, నా భర్త మారడండి, నా భార్య మారదండి, నా కుటుంబం మారదండి అని చాలామంది చెప్పడం నేను విన్నాను. కొంతమంది ప్రవర్తనను మనం గమనించినప్పుడు, కొంతమంది అలవాట్లను మనం గమనించినప్పుడు, కొంతమంది మాట తీరును మనం గమనించినప్పుడు మనకేం అర్థమవుతుందో తెలుసా? వారిని చూసినప్పుడు మనకేం జ్ఞాపకం వస్తుందో తెలుసా? వీడు మారడు కదా, ఇతడు మారడండి, ఈ కుటుంబం మారదండి, ఈ పరిస్థితులు మారవండి, ఇదిగోండి ఈ వ్యక్తి ఇంత దుర్మార్గంగా బ్రతుకుతున్నాడండి, ఎంత చెడు చేస్తున్నాడండి, ఇదిగో ఇలా భయంకరమైన జీవితాన్ని జీవిస్తూ ఉన్నాడండి, వీళ్ళు మారరండి అని చాలామంది మనతో చెప్తూ ఉంటారు. అయితే నేను ఒక మాట చెప్తాను వినండి. మనుషులకు అసాధ్యము కానీ దేవునికి సాధ్యమే. మనుషుల యొక్క తత్వంతో ఆలోచిస్తే, మనుషుల యొక్క ఆలోచనతో ఆలోచిస్తే నిజంగా ఏ మనిషి మారడండి. త్రాగుబోతు మారడు, ఏ జూదగాడు మారడు, ఏ వ్యభిచారి మారడు, లేకుంటే ఏ పాపములో ఉన్నా, ఏ వ్యసనములో ఉన్నా, లేకుంటే ఏ బంధకాలలో ఉన్నా ఏ వ్యక్తి కూడా మనుషుల ఆలోచించినట్లుగా ఆలోచిస్తే ఏ మనిషి కూడా మారడు. మనం అనుకుంటాము వీళ్ళు మారరు, కానీ దేవుడు అంటాడు అతను మారతాడు అని. యేసుక్రీస్తు వారు ఆ పట్టణానికి వస్తున్నాడని తెలిసి పొట్టివాడైనందున యేసుక్రీస్తును చూడలేక పక్కనే ఉంటే ఒక మేడి చెట్టు ఎక్కాడు. యేసుక్రీస్తు వారు కనిపించారు. యేసయ్య అన్నాడు, జక్కయ్య దిగిరా. జక్కయ్య దిగి యేసుక్రీస్తు వారి దగ్గరికి వచ్చాడు. యేసయ్య ఎప్పుడైతే తనతో మాట్లాడాడో జక్క యొక్క జీవితం అద్భుతంగా మారిపోయింది. మేడి చెట్టు ఎక్కాడు, యేసయ్య వచ్చాడు, పిలిచాడు, దిగమన్నాడు, దిగాడు. యేసుక్రీస్తు వారితో మాట్లాడుతున్నప్పుడు జక్కయ్య జీవితంలో ఏదో ఒక తెలియని మార్పు. దేవుడు తనతో మాట్లాడుతున్నప్పుడే జక్కయ్య యొక్క జీవితం ఏమైపోయింది? మారిపోయింది. ఏమంటున్నాడు ఆయన? అయ్యా, నేను నా ఆస్తులు సగభాగము నేను పేదలకిస్తాను, నేను ఎవరిని వద్దైతేనే అన్యాయముగా తీసుకున్నానో వాళ్ళకి నాలుగంతలు నేను చెల్లిస్తాను. దేవుడు ఎలాంటి వ్యక్తినైనా కానీ మార్చగలడు. ఎలాంటి వ్యక్తినైనా కానీ, ఎలాంటి వ్యక్తి జీవితంలోనైనా కానీ మార్పుని దేవుడు తీసుకురాగలడు. అన్యాయంగా ఈ వ్యక్తి మనుషుల చేత కూడా దూషించబడుతూ ఉన్న స్థితిలో యేసుక్రీస్తు వారు జక్కయ్య జీవితాన్ని మార్చేశాడు. జక్కయ్య జీవితాన్ని మార్చిన దేవుడు మనం ఎవరి గురించి అయితే ప్రార్థన చేస్తామో వాళ్ళ జీవితాన్ని మార్చడా? ఖచ్చితంగా మారుస్తాడు.